Shri prajavidyasala YouTube channel స్వాగతం. ఈ సవాయి వ్యాధి అనేది వాటి లక్షణాలు సంభోగం తర్వాత 10 రోజుల నుండి 3 నెలల వరకు లోగా బయటపడతాయి. మొదటి దశలో మర్మావయవాల మీద పుండ్లు ఏర్పడతాయి. అది ఎక్కువగా ఈ పుండ్లు అన్నీ నొప్పిగా ఉంటాయి. గజ్జల్లో చీముగడ్డలుగా రావచ్చును. తర్వాత రెండవ దశ వచ్చేసరికి శరీరముపై దద్దుర్లు, గడ్డలు లేస్తాయి. గొంతులో పుండ్లు ఏర్పడతా ఉంటాయి. మూడవ దశ వచ్చేసరికి ఇవి దీని ప్రభావము 3 సంవత్సరముల నుండి చూపిస్తుంది. ఆ మెదడు, గుండె, మూత్రపిండాలు, ఎముకలు వాటి మీద దీని ప్రభావం చూపిస్తాయి. అవి అశ్రద్ధ చేసిన దాని సమస్య చాలా తీవ్రంగా ఉంటుంది. దీనికి ఆయుర్వేదం మెడిసిన్ వచ్చేసి షడ్గుణ సింధూరం కానీ, గోమూత్ర శిలాజిత్ కానీ, శారిబాద్యారిష్ట కానీ వాటిని వాడుకోవచ్చు, త్వరగా తగ్గించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.